దీపావళికి టపాసులు కొంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. పలమనేరులో ఈసారి టపాసుల దుకాణాలు ఫైర్ స్టేషన్ పక్కన ఉన్న మున్సిపల్ డంపింగ్ యార్డ్ గ్రౌండ్లో ఏర్పాటు చేశారు. ఈ దుకాణాల్లో లోపలికి వెళ్ళే మెయిన్ గేట్ కుడివైపున మూడో దుకాణం అస్గర్ క్రాకర్స్ వారిది. ఈ దుకాణంలో మీకు కావాల్సిన అన్ని రకాల టపాకాయలు అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా మన SUBSCRIBERS వెళ్ళి మేము పలమనేరు న్యూస్ ఛానల్ చూసి వచ్చాము అని చెప్తే బిల్ పైన మీకు మళ్ళీ 10% డిస్కౌంట్ ఇస్తారు. కాబట్టి ఎవరైనా టపాసులు కొనాలంటే ఫైర్ స్టేషన్ పక్కన డంపింగ్ యార్డ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన దుకాణ సముదాయాల్లో మెయిన్ గేట్ నుండి కుడివైపు మూడో దుకాణంలో ఓసారి పరిశీలించి కొనుగోలు చేయవచ్చు.
100 1000 1800, 1400 ఇచ్చేస్తాం ఆఫర్.
60 ఐటమ్స్ 1800.
ఓకే,
దీపావళి బంపర్ ఆఫర్.
ఇప్పుడు మా వీడియో చూసి ఎవరైనా వస్తే ఇంకా తగ్గిస్తారా?
ఎత్తుకో. ఇంకా
నా
తప్పకుండా
తగ్గిస్తాం.
తగ్గించిస్తాం నా.
ఎంత పర్సెంటేజ్ తగ్గిస్తావా?
తప్పకుండా తగ్గిస్తాం.
మీ పేరు చెప్పినారు అనుకోండి, ఇక్కడ చూపిండి. నా పీ న్యూస్ పేరు చెప్తే 5% తగ్గిస్తాం నా. 5 నుంచి 10% వరకు తగ్గిస్తాం నా.
పబ్లిక్ యాప్ చెప్తే పబ్లిక్
10% నా దేవన్నా, 10%.
ఎత్తుకో, ఒకటి ఎత్తుకొని చూపించు.
రకాలు ఉన్నాయి, మీకు ఏ రకం కావాలంటే తీసుకోవచ్చు. అన్నిటిపైన మీ పేరు చెప్తే 10% డిస్కౌంట్ ఇస్తాం నా.
మామూలు కస్టమర్కి మీ
నువ్వు మామూలు డిస్కౌంట్ ఇచ్చేది కాకుండా మా పేరు చెప్తే మళ్ళీ డిస్కౌంట్.
మా పేరు ఇంకా 10% డిస్కౌంట్ ఇస్తాం.
పేరు చెప్తే ఇంకా వచ్చి ఇంకా 10% డిస్కౌంట్ వస్తుంది. 10,000
10,000 ఎంత పడుతుంది బాయ్?
2400 పడుతుంది.
2400 పడుతుంది అన్న. ఎంఆర్పి వచ్చి 7,000 ఉంటుంది, 2400 పడుతుంది. మీ పేరు చెప్తే ఇంకా వచ్చి తక్కువకి ఇస్తాము, దాని మీద తక్కువ.
1800కే ఇచ్చేస్తాం.
ఇది చూడండి, 240 షార్ట్స్.
240 షర్ట్ 4800 పడుతుంది.
మీ పేరు చెప్తే ఇంకా 10% డిస్కౌంట్ ఇస్తాం.
కస్టమర్కి ఇంకా తగ్గిస్తాం.
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి.
వెరైటీస్ ఏం అవుతుంది?
పీకాక్
రాకెట్స్ అన్ని రకాలు ఉన్నాయినా, పికాక్ అన్ని రకాలు ఉన్నాయి, చూసుకోండి.
ఓకే, దాని పీకాక్. ఓకే,
మీకు ఏది కావాలన్నా డిస్కౌంట్ ఇస్తాం 10%.
పీకాక్ ఎంత కాస్ట్ అది?
450.
ఓన్లీ 450నా.
ఆఫర్ పోను
ఆఫర్ పోను మీకు
350 వస్తుందన్న.
100 రూపాయలు తగ్గిస్తారు.
అది పీ న్యూస్ పేరు చెప్తే, P news
Public app.
public app.
ఇంకా ఆ పక్కల ఐటమ్స్ అంతా ఇంకా న్యూ మోడల్స్ అంతా ఉన్నాయి.
మాట్లాడద్దు.
పోదామా దగ్గరికి? ఎంత బాధే?
1600.
ఎన్ని ఐటమ్సా?
చూపించు, మాకు చూపించు, నువ్వు చూస్తే కదా.
48 mm, 48 mm ఆఫర్లో.
మనం ఉన్నాం తెలుసు కదా, చెప్పాలి కదా. మన షాప్ బోర్డు కూడా పెట్టింది షాప్ దగ్గర.
నిజంగా మర్చిపోయినా.
క్యా భయ్యా ఫలానా, ఇప్పుడు నీకు ఎట్లా చూపించేది బోర్డు? నా బోర్డు అన్న పక్కన రెడీ చేయండి.
నాలుగో నంబరు, నాలుగో నంబరు,
నాలుగో నెంబరా?
నాలుగో నంబర్ అంతా ఏమీ లేదునా.
రైట్ సైడ్ మూడో నెంబరు
మూడో నంబరు.
రైట్ సైడ్ ఏ ఏ క్రాకర్స్ అంతే.
పీజే అస్గర్ క్రాకర్.
ఏ ఏ క్రాకర్స్ ఏదైనా
అస్గర్ క్రాకర్స్ అని పెట్టేయండి. అస్గర్ క్రాకర్స్.
బోర్డు అన్న బోర్డు చూసే వస్తారు. ఏదో
వస్తుంది.
కదా పేపర్లో రాసుకుని.
అట్లే ఫార్మాలిటీగా పెట్టండి, మీరు టైప్ చేయండి.
మీరు రైట్ సైడ్ మూడో షాప్ అని చూడండి.
ఓ నిజంగా మర్చిపోయినా అదేమన్నా గురించి, లేకుంటే ఎప్పుడో పిలిచేసింటా.
అన్నీ తీసుకోయా ఒక్కొక్కటే.
అన్ని రకములు ఉన్నాయి అన్న.
అప్పుడే అట్లా కింద కూడా ఉంది చూడండి.
ఇంకేం బయట
ఏమో ఫోన్ చేయక ప్రకాష్ అన్న రారా కుప్పం పోదామని.
కుప్పమా? ఏమే
దీనికి డబ్బాలు మామూలుగా మేము అక్కడే కదా తెచ్చేది.
ప్రకాషా?
స్టేట్ ఉన్న వాళ్ళు రావు దగ్గర.
కాదు ప్రకాషా లేచినాడా ఇప్పుడు? బాగున్నాడా?
బాగా నడుస్తాను, మెల్లిగా నడుస్తాను.
నడుస్తే చాలు.
పోలేదు, మాట్లాడలేదా?
నేను అట్లా చూసేకి ఇబ్బంది అయిపోయి నేను పోయేది. ఫోన్లో మాట్లాడు.